హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to K B audios Bhimavaram. మీరు చూస్తున్న యాంప్లిఫైర్ వచ్చేసి sub amplifier అండి. ఈ యాంప్లిఫైర్ వచ్చేసి టూ హండ్రెడ్ వాటేజ్ జేబిఎల్కి సపోర్ట్ అయ్యే యాంప్లిఫైర్ అండి. అలాగే ఇది ఈ యాంప్లిఫైర్ వచ్చేసి ఏవీ రిసీవర్కి అయితే యూజ్ చేస్తున్నారు. మన కస్టమర్ వచ్చేసి సత్య గారు అండి. Thank you so much అండి నాకు ఆర్డర్ ఇచ్చినందుకు. అలాగే Denon one eight double zero కూడా ఈ కస్టమర్కి అయితే ఇవ్వడం జరిగింది. Thank you so much అండి. అంటే ఈ యొక్క యాంప్లిఫైర్ అనేది స్లోగా అయితే రెడీ చేయించుకున్నారు. ఎందుకనంటే ఆయన దగ్గర ఒక పాత ప్రీ యాంప్లిఫైర్ ఉంది. సో అదైతే సరిపోవడం లేదని ఆయన యూజ్ చేసే ఫైవ్ పాయింట్ వన్ ఒక four years back five years back అయితే మనం చేసి ఇచ్చామండి. అందులో ఉన్న స్పేర్స్ అనేది యూజ్ చేసి చేయమన్నారు. ఆ యాంప్లిఫైర్ మళ్ళీ అప్గ్రేడ్ కోసం మళ్ళీ తయారు చేయించుకుంటానండి. ముందుగా మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అందులో తీసుకొని యూజ్ చేయండి అని అన్నారు. సో దాని గురించి ఏంటంటే ఈ యొక్క క్యాబిన్ ఫ్రంట్ ప్యానల్ అయితే ఈ రకంగా అయితే డిజైన్ చేశాను. మీకు లోపల అనేది అన్నీ ఓల్డే, ఆయన పాత యాంప్లిఫైర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసి అలాగే ఫిట్టింగ్ చేశాను ఫ్రెండ్స్. కొద్దిగా సర్వీస్ అది చేసి మీకు ఒకసారి లోపల ఏమేమి యూజ్ చేశాను, ఏంటి వైరింగ్ అనేది ఎలా చేశాను అవన్నీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు అది చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి క్యాబ్ని ఓపెన్ చేసి మీకు ఏ విధంగా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్. లోపలైతే ఈ విధంగా అయితే డిజైన్ చేశాను ఫ్రెండ్స్. ఈ యొక్క శక్తి టూ హండ్రెడ్కి అయితే ఇంత క్యాబిన్ అయితే అవసరం లేదండి, చిన్న క్యాబిన్లో అయితే సరిపోతుంది. కానీ మన కస్టమర్ వచ్చేసి రెండు యాంప్ రెండు సబ్ ఊఫర్స్కి సపోర్ట్ అయ్యేలా చేసుకుంటానన్నారు. తర్వాత దాని గురించి అయితే ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. అంటే అడిషనల్గా మనం ఈ యొక్క ట్రాన్స్ఫార్మర్ మార్చినా ఏం మార్చినా సరే ఈ యొక్క క్యాబిన్ సరిపడేలా అయితే మనం ఈ క్యాబిన్ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఇది వచ్చేటప్పటికి ఇక్కడ చూడొచ్చండి, ఐదు మూడు ఇరవై ఒకటి ఇచ్చానండి. అంటే ఇది ఇరవై నాలుగు అంటే ఫోర్ ఇయర్స్ అయింది మనం ఇచ్చి ఈ యాంప్లిఫైర్ అనేది. ఇప్పుడు ఏంటంటే కంపెనీ తీసుకున్నారు, ఆయన ఒక థియేటర్ రూమ్ కింద తయారు చేసుకున్నారు. నేనైతే రిఫర్ చేశాను కంపెనీకి, కంపెనీలో సెవెన్ పాయింట్ టూ అనేది చే వెళ్ళిపోండి అని డెనాన్ అనేది రిఫర్ చేశాను. sub amplifier అనేది మన వాడిన పాత బోర్డ్స్ ఇవన్నీ, ఈ యొక్క బోర్డు ఒకటే వేసాను, మిగతావన్నీ ఆయనయే. ఇదొకటి ఇదొకటి వేయడం జరిగిందండి, మిగతా బోర్డ్స్ అన్నీ ఆయనవే. ఆయన తీసేసిన సామాను అది నెక్స్ట్ డాల్బీ అయితే మనం చేసేవడం జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి thirty zero thirty eight amps, అలాగే sixty three volt ten thousand ten amp metal die board. ఈ వచ్చేటప్పుడు రెగ్యులేటర్స్ వచ్చేటప్పటికి ఈ బోర్డుకి అయితే యూజ్ చేశాను. ఈ యొక్క రెగ్యులేటర్ వచ్చేటప్పటికి ఫ్యాన్కి అయితే యూజ్ చేశాను. ఇది వచ్చేటప్పటికి టూ హండ్రెడ్ what శక్తి అయితే వాడింది పాత బోర్డు. అలాగే ఇది వచ్చేటప్పటికి మనం లెఫ్ట్ రైట్ ప్రియాంప్, దీనికోసం లో ఫ్రీక్వెన్సీ హై ఫ్రీక్వెన్సీ కోసం ఈ యొక్క బోర్డుని అయితే బాసన్ కంపెనీ ఇది చాలా ఎక్సలెంట్ పంచింగ్ అనేది పడుతుంది ఫ్రెండ్స్. దాని గురించి ఇది విధంగా ఇచ్చాను. ఓవరాల్గా వైరింగ్ అయితే ఈ విధంగా చేశాను ఫ్రెండ్స్. ఫ్రంట్ చూడొచ్చు, మీకు ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను ఏ విధంగా ఉందో. చూసారండి, ఫ్రంట్ అయితే ఈ యొక్క బ్లీడింగ్ వరకు మనకి లైట్ ఫోకస్ పడేలాగైతే డిజైన్ చేశాను ఫ్రెండ్స్. అలాగే ఈ చిన్న కంట్రోల్స్ వచ్చేటప్పటికి లో బూస్ట్, అలాగే ఫ్రీక్వెన్సీ అంటే లో గెయిన్ ఫ్రీక్వెన్సీ, అలా ఇది వచ్చేటప్పటికి ఓవరాల్ వాయిస్ని డ్రాప్ చేసుకోవడానికి మట్టుకి ఉపయోగపడుతుంది. ఇది టోటల్గా ఈ యొక్క గెయిన్ అనేది ఉపయోగపడుతుంది, వాల్యూమ్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ప్యానల్ అయితే ఈ విధంగా ఉంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. కుదిరితే మన కస్టమర్ని డెనాన్ యాంప్లిఫైయర్కి అటాచ్ చేసి ఒక వీడియో అయితే పెట్టమని చెప్తాను, పంచింగ్ అనేది ఎలా పడుతుందో. ఓకే ఫ్రెండ్స్, బ్యాక్ కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను. బ్యాక్ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెండు లెఫ్ట్ రైట్ అనేది ఎంటీ అండి. సబ్ ఊఫర్ అనేటప్పటికి ఇటు ఒక సబ్ ఊఫర్ అని పెట్టుకోవచ్చు, ఇటువైపు అయినా ఒక సబ్ ఊఫర్, అంటే ఒక సబ్ ఊఫరే యూజ్ చేయాలి. అలాగే ఇది వచ్చేటప్పటికి ప్రీ అవుట్ అనేది ఈ విధంగా ఇచ్చాను. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఈ స్పేర్ అనేది ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. గుమ్మని ఇవి ఏమన్నా డ్యామేజ్ అయినా సరే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్యూజు అంతేనండి. బ్యాక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది టూ పాయింట్ వన్ క్యాబిన్ అండి, మ్యాట్రిక్స్ కంపెనీ వాళ్ళది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి యాంప్లిఫైర్స్ మీకు ఏమైనా కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. మాది KB audios bhimavarm. అలాగే మీ దగ్గర ఉన్న పాత యాంప్లిఫైర్స్ కూడా మా దగ్గర తీసుకొస్తే రీమోల్ చేసిస్తాము అండి. అలాగే మీ దగ్గర ఏమన్నా పాత యాంప్లిఫైర్ నా దగ్గర తీసుకొచ్చినా సరే ఎక్స్చేంజ్ అయితే చేస్తాను. బట్ నా దగ్గర యాంప్లిఫైర్ తయారు చేయించుకుంటేనే ఆప్షన్ అయితే మీకు ఉంటుంది, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అవి కూడా వర్కింగ్ అయితే మటుకి ఖచ్చితంగా నేను బోర్డుకి వచ్చేటప్పుడు ఫిఫ్టీ పర్సెంటేజ్లో నేను తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి నన్ను ఎప్పుడు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.